నా పేరు షేక్ మౌలాలి అండి. మాది కొత్త మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. అయితే నేను ప్రతిరోజు పాలకని మా మనవడిని తీసుకొని మీర్జాపురం సెంటర్గా కారు వేసుకుని వెళ్ళి ఉదయం పూట 8:30 లోపు పాలు తీసుకొని ఇంటికి వచ్చేస్తానండి. అదే క్రమంలో మన 2వ తారీఖు నాడు పాల కేంద్రానికి వెళ్ళి మా మనవడిని తీసుకొని కారు వేసుకొని పాల కేంద్రానికి వెళ్ళి పాలు తీసుకుని వస్తుండగా పార్థసారథి గారు పలానా గోళ బ్రహ్మయ్య గారి ఇంటి దగ్గర ఉన్నారు. ఆయనకి నాకున్న సంబంధం ఏంటంటే గత 15 ఏళ్లుగా సారథి గారికి నాకు పరిచయాలు ఉన్నాయి. ఆయనకి సారథి గారి విషయంలో ఏదైనా మాకు వచ్చిన పనులకు కానీ చేయించుకుంటానికి కానీ సారథి గారు మినిస్టర్గా ఉండంగా కానీ అప్పటి నుంచి కూడా మేము చిన్న చితక పని చేయించుకునేవాళ్ళం. ఆయనకి ఇక్కడ పొలాలు ఉన్నాయి, ఆ పొలాలు కూడా మేము చూస్తూ ఉండేవాళ్ళం. ఆ పొలాల గురించి ఏదైనా మాట్లాడటానికి చేయటానికి విజయవాడ వెళ్తూ ఉండేవాడిని. అటువంటి పరిచయాల్లో 15 ఏళ్ళుగా సారథి గారికి నాకు పరిచయాలు ఉన్నాయి. అయితే సారథి గారు నూజివీడు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా ప్రకటించినప్పుడు ఆయన టీడీపీ గురించి ఈ నియోజకవర్గంలో తిరుగుతుండగా అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తూ ఉండేవాడిని. అదే క్రమంలో నేను మీర్జాపురంలో కూడా కలవటానికి వెళ్ళాను. కలిసి నేను సాయంత్రం కలుస్తానులేండి, నేను బయలుదేరి వెళ్ళిపోతున్నానని చెప్పగా సారథి గారు కాదు మౌలాలి ఉండు మాట్లాడే పని ఉందంటే నేను ఒక 5 నిమిషాలు కారు దగ్గరికి వచ్చేసానండి. మా మనవడు కారులో ఉండటం మూలాన భయపడతాడేమోనని కారు దగ్గరికి వచ్చి నుంచున్నా. ఇదే క్రమంలో షేక్ కాసిం సాహిబ్ గారు అబ్బాయి పెద్దబుడే అనే బాజీ సాహెబ్ లంజావుడుకులు ఇటు ఈ పార్టీలో ఉంటారు ఆ పార్టీలో ఉంటారు అని ముతక భాష మాట్లాడుతూ, అటు తమ్ముడు ఇటు అన్నయ్య ఉంటా ఉంటారని ముతక భాష మాట్లాడుతూ లోపలికి వెళ్ళి సారథి గారితో ఫలానోళ్ళు వైసీపీ అండి మీరెందుకు రాణిస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే క్రమంలో చింతమనేని శ్రీనివాసరావు అనే అన్న అతను నా దగ్గరికి వచ్చి నువ్వు వెళ్ళమాక నీ గురించి చెప్తున్నాడు అనగా నేను కారు దగ్గరే మా మనవాడిని తీసుకుని నేను కారు దగ్గరే నిల్చుండిపోయాను. ఈలోపు మా తమ్ముడు తానేష్ ఆ జంక్షన్ నుంచి వెళ్తూ జంక్షన్ నుంచి మీర్జాపురం వైపు వస్తూ సరే ఈ డిస్కషన్ జరుగుతుండగా ఆగి నీకెందుకులే ఈ గొడవతో పని వచ్చేసేయమంటే నేను కారు తిప్పుకొని వచ్చేస్తుండగా షేక్ జాన్ బాషా గారు అబ్బాయి షేక్ మిర్జావలి వచ్చి రావటమే, వీళ్ళు ఫోన్ చేస్తే అతను ఎక్కడున్నాడో నాకు తెలియదు, అప్పటి వరకు అక్కడ లేడు. వీళ్ళు ఫోన్లు చేయగా అక్కడ ఆ కారు దగ్గరికి వచ్చి చెప్పు విసరడం జరిగింది నా మీద. చెప్పు విసురుతావేంటని అడగగా నా చేతిలో ఎడం పక్క నా మనవడు ఉన్నాడు, నేను దిగటానికి అవకాశం లేదు. నా కారు డోర్ లాగేసి షేక్ బుడే అతని ముగ్గురు కొడుకులు నలుగురు కలిసి నన్ను కొట్టడం మొదలెట్టి షేక్ జాన్ బాషా కొడుకు నన్ను కొడతానికి కూడా అవకాశం లేక వీళ్ళు నలుగురు కొడుతుండగా వెనక మళ్ళీ చేత్తో గుద్ది కారు గ్లాసు పగలగొట్టేశాడు.
ఏ ఊరండి వాళ్ళు?
చాన్ బాషా కొడుకు మిర్జావలి అనేది కొత్త మల్లవల్లి, షేక్ బుడే అన్న ఆవిడది కొత్త మల్లవల్లిలో ఉంటూ మీర్జాపురంలో ఓటు ఉందని ప్రచారం చేసుకుంటున్నాడు.
ఇది జరిగిన విషయం అయితే ఇది. నా మనవడు ఉండటం వలన నేను ఏమీ చేయలేకపోయాను, ఏమీ మాట్లాడలేకపోయాను. అక్కడ
మీకు ఆ రోజు మీ మీద చేసినప్పుడు మీరు స్టేషన్లో కంప్లైంట్ కానీ ఏదైనా పోలీసులు కానీ చెప్పారా?
చెప్పాము, స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం కూడా జరిగింది, కేసు కట్టి ఉందండి. వాళ్ళు గ్లాస్ అద్దం పగలగొట్టి చేత్తో బీర్ సీసాలు పెట్టి రాడ్లు పెట్టి కొట్టారని చెప్పేసి మా మీద కంప్లైంట్ పెట్టినారని తెలిసింది నాకు. తర్వాత అమ్మటే నేను వెళ్ళి క్లారిఫికేషన్ తీసుకుని ఎస్ఐ గారితో నేను కూడా కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు నేను ఒక్కడనే అయితే అబద్ధంగా ఒక ముగ్గురిని నాతో జత కలిపి నలుగురు పేరు మీద కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. షేక్ తానీషా, షేక్ వలీ, షేక్ మౌలాలి, షేక్ రఫీ మీద కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు అబద్ధపు కంప్లైంట్ ఇచ్చారు.
వాళ్ళు ఏ స్టేషన్ అండి?
వాళ్ళు Nuzvid rural station. తర్వాత నేను ఉన్న వాస్తవంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద, ఆరుగురు పేరు మీద నేను కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. 2 కంప్లైంట్లు కేసు కట్టి ఉంది. ఈ కేసులకి ఈ గొడవకి వైసీపీ నాయకులకు కానీ కార్యకర్తలు కానీ ఎటువంటి సంబంధము లేదు. అసలు ఎవరు లేరు అక్కడ. మీర్జాపురంలో జరిగిన నిరంజన్ రావు ఇంటి కాడ జరిగిందే గొడవ కానీ ఇక్కడ ఎక్కడా లోకల్లో గొడవ జరగలేదు ఆ రోజు ఉదయం. తర్వాత మరలా గొడవకి 11 గంటలకే గొడవకి వాళ్ళే ఇళ్ల మీదకి వచ్చారు.
మీ పైన దాడి చేసిన వాళ్ళు ఏ పార్టీ వాళ్ళండి?
నా పైన దాడి చేసిన వాళ్ళు గతంలో టీడీపీ పార్టీ, తర్వాత వైసీపీలో కండవాలు కప్పుకున్నారు, మళ్ళీ టీడీపీ అంటున్నారు కానీ కండవాలు కప్పుకోలేదు, టీడీపీ కండవాలు.
కారాలు కూడా చల్లారండి కళ్ళలో.